ఆర్థికంగా ఎదిగిన వారు పేద ప్రజలను చేరదీసి సమానత్వంతో భిన్నత్వాలను చాటుకుంటూ ముందుకు పోతే రానున్న రోజుల్లో భారతదేశం ఎదురులేని శక్తిగా ప్రపంచ దేశాల్లో నిలుస్తుందని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బోయినపల్లిలోని నిప్పిల్లో జరిగిన భారతదేశ వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసిన వికలాంగుల విద్యార్థిని విద్యార్థుల కళాకారుల సమ్మేళనంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతదేశంలో విభిన్న సంస్కృతులు, ఆచారాలు, సాంప్రదాయాలు ఉన్నప్పటికీ వారంతా ఏకతాటిపై నడుస్తారని, ఇలాంటి సాంస్కృతిక కళా కార్యక్రమాల ద్వారా ఐకమత్యం చాటుకుంటూ ముందుకు పోవటానికి ఆస్కారం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ భాషలు, సంస్కృతులు ఉన్నప్పటికీ భారతీయులం అంటే అందరికీ ఉత్సాహం వస్తుందని ఆయన అన్నారు. మన ఆచారాల్లో ప్రతి దాంట్లోనూ ఒక సందేశం ఉంటుందని, ఉదాహరణకు దీపం వెలిగిస్తే నెగిటివ్ ఆలోచనలు పోయి పాజిటివ్గా ఆలోచిస్తారని, అదేవిధంగా ఓంకారనాదంలోనూ ఇతర ఆచారాల్లోనూ ఎంతో మెసేజ్ ఉందని, వాటిని గౌరవిస్తూ ముందుకు నడవాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా దేశం నుంచి రాష్ట్రాలకు చెందిన వివిధ కళాకారులతో పాటు వికలాంగుల కళాకారులు కూడా వారి నైపుణ్యాన్ని చాటుకున్నారు. ఈ కళాకారులను గవర్నర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ రామ్ కరూర్, చైర్మన్ వినయ్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Those children who have made this show a grand success. And I have come to this institution second time. As the director was saying, I had spoken to him. उनसे बात भी किया मैंने राजभवन में, तो मुझे बहुत अच्छा लगा। This is a very inspiring place.
జరిగిందండి. ఈ రోజు ఈ కల్చరల్ ప్రోగ్రాంలో మొత్తం 14 రాష్ట్రాల నుంచి మన అందరూ పర్ఫార్మర్స్, డాన్స్ పర్ఫార్మర్స్, ఆర్టిస్టులు అందరూ వచ్చారు. ఈ రోజు ఈ ప్రోగ్రామ్కి మన హానరబుల్ గవర్నర్ ఆఫ్ తెలంగాణ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారు ఇక్కడ ముఖ్య అతిథి కింద వచ్చారు. ఆయన ఇక్కడ రావడమే కాకుండా ఈ కార్యక్రమం అంతా చూసి చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు దేశం మొత్తం నలుమూలలా చేయాలని చెప్పి అన్నారు. ఈరోజు ఇంకోటి ఏంటంటే, ఈ భారత్ భారతి అన్నది ఒక కల్చరల్, ఒక NGO, non government organisation. మన ఏంటంటే మన డైవర్సిటీ, మన కల్చరల్ ప్రోగ్రామ్ చూపించే ఒక సంస్థ. అండ్ ఈ రోజు యొక్క కార్యక్రమంలో మెయిన్ హైలైట్ ఏంటంటే, ఇది ఒక ఇంక్లూజివ్ ప్రోగ్రామ్. అంటే ఇంక్లూజివ్ ప్రోగ్రామ్ అంటే ఇక్కడ మామూలు దివ్యాంగులు, అన్య ప్రజలు, అన్య కళాకారులతో పాటు ఈ రోజు ఇక్కడ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మన దివ్యాంగులు చూపించిన ఒక కళా ప్రదర్శనతోనే మన హానరబుల్ గవర్నర్ గారు చాలా సంతోషించి వాళ్ళని చాలా ప్రశంసించారు. అండ్ ఈ కార్యక్రమం మొత్తం ఈ రోజు పొద్దున్న నుంచి మొదలైంది, ఇదే సాయంత్రం వరకు జరుగుతుంటుంది.
मना रहे हैं। इसमें हैदराबाद में निवास करने वाले 14 प्रांत के लोगों के सांस्कृतिक कार्यक्रम है। अपना हैदराबाद एक छोटा भारत है, उसी को उजागर करना और सरदार पटेल जो भारत देश के पहले गृह मंत्री थे, उनके जन्म शताब्दी का 150वां साल उनके जयंती का चल रहा है, उसको मनाना, ये कार्यक्रम के पीछे उद्देश्य है। अलग अलग प्रांतों के कलाकारों ने अपना सांस्कृतिक कृति यहाँ पर प्रस्तुत किया है और गवर्नर साहब जो जिष्णुदेव वर्मा जी यहाँ पर आ गए थे, उन्होंने सभी का अप्रिसिएशन किया। उन्होंने कहा यह विचार बहुत अच्छा है, हर शहर में एक भारत रहता है। उन्होंने कहा लघु भारत कहने के बजाय भारत का आईना ऐसा कहना चाहिए और हर इस प्रकार का जो शहर एक छोटा भारत है उस।